హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Friends, my channel Araku tribal vlogs. మేము వేసిన నిమ్మ చెట్టు అయితే ఈ సంవత్సరం అయితే కాయలు అయితే అయితే వచ్చాయి. ఫస్ట్ టైం ఇదిగో చిన్న చిన్న కాయలు వచ్చి ఉన్నాయి. ఇంకా ఇంకా చెట్టు పెరిగే కొద్దీ అయితే పెద్ద పెద్ద కాయలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. చూడండి ఇక్కడ ఈ చెట్టు పైన అయితే మామిడి మొక్క మొలిసి ఉంది. ఇక్కడ ఇంకా బతకదు, పీకేసి కింద నా నేల మీద వేద్దాం. ఇక్కడ వేస్ట్ కదా, ఇక్కడ ఉన్న బతకదు, అందుకు నేల మీద వేస్తే కనీసం ఏదైనా ప్రయత్నం చేస్తే ఇక్కడ వేద్దామా? ఇక్కడ వేసి ఉందాం. మరి మేము కాకపోయినా మా తర్వాత వాళ్ళు అయినా తింటారు, ఒకవేళ మా అదృష్టం కొద్ది ఇది బతికితే. ఎందుకంటే ఆ చెట్టు పైన ఉంటే ఎలాగో బతకదు. ఇంకా కొంచెం తాగులోతుగా తప్పేరా, మా అదృష్టం ఉంటే బతుకుతుంది, లేకపోతే లేదు. మరి ఏం చేస్తాం. చూస్తున్నారు కదా, ఇది అయితే మేము వేసిన సీతాఫలం. ఇంకా కాయలు అయితే కాయలేదు, ఇంకా వేసి రెండు మూడు సంవత్సరం అయితే అవుతుంది.
భయ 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 అవుతుంది.
పొలం చెట్లు అయితే ఒక నాలుగు కాయలు అయితే ఉన్నాయి. కాయలు అంటే నేను తీసి తెంపుతున్నాను, తీసుకెళ్తాను ఇంటికి. దాంట్లో రెండు కాయలు చాలా చిన్నగా ఉన్నాయి. చెట్టు కూడా చాలా చిన్నది ఉంది. అదిగో అయితే వస్తుంది. దీని పిక్కలు అయితే మేము సంతకు అమ్ముకోవడానికి కూడా వీలు ఉంటుంది. అంటే కష్టం, అంటే ఎక్కువ కష్టం లేని పంట అనుకోండి. ఎందుకంటే కొన్ని పంటలు అయితే దానికి విత్తనాలు వేసి జల్లేసి గడ్డి మొక్కలు అవి ఇవి మొత్తం చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. ఇది చెట్లలో వచ్చే పంట అనేది ఏ పంట కూడా అంత కష్టంగా అయితే ఉండదు. ఈ రెండు రకాలు ఉన్నాయి కదా, ఒకటి తెల్లది ఉంది, ఒకటి పింకుది ఉంది. దురద కానీ వేసినప్పుడు అయితే దీని పిక్కలు ఈ నూరేసి రాసుకుంటే అయితే చాలా బాగుంటుంది, తగ్గుద్ది తొందరగా. ఈ జంపరా వల్ల అయితే వర్షాకాలంలో అయితే ఎక్కువ పనికి వస్తుంటుంది ఇది.